చక్కగా గీతా ప్రెస్ వాళ్ళది ఇరవై నాలుగు వేల శ్లోకాలు, శ్లోకం తాత్పర్యం. ఆ, మనకి మీకు ఆన్లైన్లో కూడా మీరు ఎత్తితే గీతా ప్రెస్ వాళ్ళు కొరియర్ చేస్తారు. ఆ జాగ్రత్తగా వెతికి మనం తెప్పించుకుని చదవడం.
ఓకే.
ఆ, వాళ్ళకి మించిన ప్రమాణం అయితే భారతదేశంలో ఉందని నేను అనుకోవట్లేదు. దానికి కూడా ఇరవై నాలుగు వేల శ్లోకాలు వాల్మీకి రామాయణమే అనడానికి ఏంటి ప్రమాణం అంటే దానికి కూడా పండితులు చెప్పారు. ఆ, గాయత్రి మంత్రంలో ఉన్న ఇరవై నాలుగు అక్షరాలు ప్రతి వెయ్యి శ్లోకాలకి మొదటి అక్షరంగా వస్తుందని. ఆ, దానికి ఉదాహరణ ఆ, ఓం భూర్భువ స్వహ అనేది అన్నిటికీ వచ్చేదే. తత్స్వ వితుర్వరేణ్యం నుంచి మొదలవుద్ది కదా. తా మొదటి అక్షరం. రామాయణం మొదటి శ్లోకం తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకి మునిపుంగం అన్న శ్లోకంతో మొదలవుతుంది తా అన్న అక్షరం. అలా వెయ్యి తర్వాత లెక్కెట్టుకోండి. అలా ఆ అక్షరాలతో వచ్చే నిర్మాణంతో నా ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయని విభుతులు చెప్తారు. అది జరిగిందో లేదో చూడండి. బట్ ప్రస్తుతానికి మాత్రం గీతా ప్రెస్ వారు, గీతా ఆర్ట్స్ వారు కాదు, గీతా ప్రెస్ వారు, గీతా ప్రెస్ వారు ముద్రించిన రామాయణం ప్రామాణికంగా తీసుకోవచ్చు మనం వాల్మీకి రామాయణానికి.
ఓకే.